నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈ రోజు ఎంసీపీఐయు నర్సంపేట డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలతో నష్టపోయిన రైతుల పంటలను తెగిన SRSP కాలువను పరిశీలించారు. ఈ సందర్భంగా పెద్దారపు రమేష్ మాట్లాడుతూ ఒకవైపు పాలకుల విధానాలతో ఉత్పత్తి ఖర్చులు పెరిగి పండించిన పంటలకు సరైన మద్దతు ధర లేక ఇబ్బందులు పడుతున్న రైతులకు ప్రకృతి సైతం కన్నెర్ర చేసి పంట నష్టానికి కారణం కావడం బాధాకరమని, గత నాలుగు రోజుల నుండి కురుస్తున్న వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారిందని, రైతులు వేసిన పంటలు చేతికందే దశలో పత్తి, మొక్కజొన్న దెబ్బతింటున్నాయని, వర వరి నీట మునిగిందని, గ్రామాల్లో పట్టణాల్లో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక ఎక్కడి వర్షపు నీరు అక్కడే నిలిచి ఒక చోటి నుంచి ఇంకో చోటికి వెళ్లడానికి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు.
పరిస్థితి ఉన్నది, బుంగలు పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా ఏంటంటే రైతాంగానికి నీరు నిల్వ లేకుండా ఉండిపోయేటువంటి పరిస్థితి ఉంది. పంటలన్నీ కూడా ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి ఉంది. చిలకల కాడికి వచ్చే దారులన్నీ కూడా పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ యంత్రాంగం బాగా చెప్తా ఉంది. నిన్న మొన్న మన స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు చెప్పారు, మా ప్రాంతంలో ఉన్నటువంటి డీబీఎం థర్టీ ఎయిట్ అదేవిధంగా డీబీఎం ఫార్టీ ఈ కాలువల మరమ్మతు చేపట్టాలని చెప్పేసి అని ఈ మధ్యలో జరిగినటువంటి ఇరిగేషన్ మీటింగ్ లో మాట్లాడినట్టు చూసినాం. కానీ ఈ కాలువలు తీసి దశాబ్దాలు గడుస్తా ఉన్నాయి, కానీ వీటికి సంబంధించేటువంటి మెయింటెనెన్స్ లేని పరిస్థితి ఉన్నది. కానీ మెయింటెనెన్స్ పేరు మీద ప్రతి సంవత్సరం డబ్బులు మాత్రం డ్రా చేస్తున్న పరిస్థితి ఉంది. నర్సంపేట డివిజన్ ప్రాంతంలో మొత్తం ముప్పై రెండు వేల ఎకరాలకి ఈ డీబీఎం ముప్పై ఎనిమిది డీబీఎం నలభై ద్వారా సాగు సాగునీటిని అందిస్తామని చెప్పేసి అని లెక్కలు రాసుకుంటా ఉన్నారు, మెయింటెనెన్స్ తీసుకుంటా ఉన్నారు, మరమ్మతుల పేరు మీద డబ్బులు తీసుకుంటా ఉన్నారు, కాంట్రాక్టర్లను బతికిస్తా ఉన్నారు. వాటి వెనకాల అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఉంటా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు గతం మొన్న పోయిన టీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ, గతంలో ఉన్న టీడీపీ, అన్ని పార్టీలు మారుతాయని తప్ప ఈ కాలువల యొక్క మరమ్మతులు మారిన పరిస్థితి ఉంది. రైతులు మాత్రం ప్రత్యక్షంగా ఫీడర్ ఛానల్స్ నిర్మించి నీళ్లు అందించే పరిస్థితి మాత్రం లేదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వీటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రత్యేక నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఈ కాలువ యొక్క మరమ్మతులకి నిధులు కేటాయించి ఈ SRSP నీటిని ప్రత్యక్షంగా రైతుల పంటలకు సాగయ్యే విధంగా నీళ్లు అందించాలని చెప్పేసి అని ఎంసీపీఐ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ వర్షాలకు ఎక్కడైతే గన్లు తెగినాయో, ఎక్కడైతే బుంగలు పడ్డాయో వాటన్నింటినీ కూడా పూడ్చాల, తక్షణమే పూడ్చాలని చెప్పేసి అని అధికార యంత్రాంగం అంతా కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన జరపాలని చెప్పేసి అని ఈ SRSP ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా మరి ఏం చేస్తారో అర్థమైతే లేదు. వాళ్ళు మొద్దు నిద్రలో ఉన్నట్టు కనపడతా ఉన్నది. వెంటనే వీటిని సందర్శించి దీనికి తగిన చర్యలు చేపట్టాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రైతాంగాన్ని సమీకరించి ఆ సంబంధిత SRSP అధికారుల కార్యాలయాల వద్ద లేదా ఇరిగేషన్ కార్యాలయాల వద్ద ఆందోళన చేపడతామని చెప్పి సందర్భంగా ఎంసీపీఐగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.